హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు సాధన పుస్తకంలో ఎనిమిదో పాఠం మా ఊరి ఏరులోని సాధనా పత్రాలను ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. sadhana patram ఐదు పదజాలం. ఆ చూడండి, పాఠంలోని ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలు రాయండి. ద్విత్వాక్షర పదాలు: ముచ్చటగా, నల్లని, మొగ్గలు, జల్లు. సంయుక్తాక్షర పదాలు: మధ్య, పొదరిండ్లు, ప్రవహించు, ఆశ్చర్యము. ఆ చూడండి, కింది పదాలు జతపరచండి, వాక్యాలు రాయండి. ఉదాహరణ: హోరు హోరున గాలి వీచింది, జోరు జోరున వాన కురిసింది, గల్లు గల్లున గజ్జెలు మోగాయి, తళుకు తళుకున తారలు మెరిశాయి, ఉరుకు ఉరుకున పరుగులు తీశారు. Thanks for watching. Please like and share, subscribe.